మీరు బైబిల్ చదివితే. మరి ఇన్ని మనకు ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి ఇప్పుడు మనం ఆయన ప్రేమించాలా వద్దా? ప్రేమించాలా వద్దా? ఎవరి కోసం ప్రేమించాలి? ఆ పెద్ద నువ్వేదో ఆయన్ని ప్రేమించి వరగబెడుతున్నట్టు ఎప్పుడూ ఫీల్ అవ్వద్దు. నువ్వు ఆయన్ని ప్రేమించి నీకే మేలు చేసుకుంటున్నావు. Praise the Lord. ఇప్పుడు ఇక ఆఖరి మాట, అసలు ఇంతకు ప్రేమించడం అంటే ఏంటి? పొద్దున ఒక మాట చెప్పా, దేవుణ్ణి ప్రేమించటం, దేవుని సన్నిధిలో గడపటం, దేవునితో ఏకాంతంగా గడపటం, రోజు కొంత సమయం దేవునికి కేటాయించటం, దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, కీర్తించటం, మహిమపరచటం, ఇదంతా దేవుణ్ణి ప్రేమించే చేస్తాం. ప్రేమించేదన్ అధిక అధిక. ఓకే ఓకే మీరు పాడతారు తెలుసు నాకు, మీరు పాడతారు తెలుసు నాకు. ఇవన్నీ ఆరాధించినా, ప్రార్థించినా, సహవసించినా, ధ్యానించినా, ఇదంతా దేవునికి టైం కేటాయించినా, ఏకాంతంగా గడిపినా, మందిరంలో గడిపినా, ఇదంతా ప్రేమలో భాగమే, ప్రేమించే చేస్తారు. అయితే వినండి, ఇప్పుడు అన్నీ వదిలిపెట్టి దేవునికి అందుబాటులో ఉండటమే ప్రేమించటమా, లేకపోతే దేవుని ప్రేమించటంలో ఇంకా ఏమైనా సంగతి ఉందా? ఈ ఇవి ఇప్పుడు ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా మీరు మైండ్లో పెట్టుకోండి. నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట దేవుని ప్రేమించుటలో భాగమే. అర్థం కాలేదు కదా? మళ్ళీ ఒకసారి చెబుతా, నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట, నిర్వహించుట అనేది నువ్వు దేవుని ప్రేమించుటలో భాగమే అన్నాను. కుటుంబ బాధ్యతను నెరవేర్చడానికి దేవుని ప్రేమించడానికి సంబంధం ఏముంది అంటే, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే భర్తని పిల్లల్ని ఎగ్గొట్టి, నేను అచ్చంగా మందిరంలోనే ఉంటా, మీరు మొత్తం కలిసి ఏ వాగన్నా చూసుకోండి, ఎందుకంటే నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి, నాకు దేవుడు అంటే ఇష్టం, నాకు దేవుడు అంటే లవ్, దేవుడే నా ప్రపంచం, కాబట్టి మీరు ఏదన్నా పెద్ద బావి చూసుకొని దూకండి, నేను ఆయనతో ఉండిపోవాలి, నేను నాకు ఆయనే లోకం, ఆయనే ప్రపంచం, ఆయనకు దూరంగా ఉండలేను. శాలేమన్న కూడా చెప్పాడు, దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళు దేవునికి దగ్గరగా ఉంటారని. కాబట్టి మీ అందరికీ సలాం అని కొంతమంది ఆవేశపడతారు కాబట్టి ఈ అంశం మళ్ళీ ఎత్తుకోవాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. అందుకే పొద్దున్న చెప్పింది ఇప్పుడు చెప్పింది రెండు వినాలి మీరు జాగ్రత్తగా అని చెప్పాను. ఇది ఒక్కసారి చెబితే అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ మీరు వినండి, ఖచ్చితంగా మంచి విషయాలు మీరు నేర్చుకొని ఎదుగు.